ఇదిగోండి, ఇదే సీతమ్మ వారి కష్టాలకు కారణమైన చోటు. అంటే లక్ష్మణస్వామి సూర్పణక చెవులు ముక్కు కోసిన ప్రదేశం. సూర్పణక చెప్పిన మాటలు వినే కదండి రావణాసురుడు సీతను ఎత్తుకుపోవడం. శ్రీ సీతారాముల వారు కొన్ని రోజులు విడిగా ఉండడం, తర్వాత రాముడిని సంహరించి సీతని మళ్ళీ తీసుకురావడం, తర్వాత జరిగినవన్నీ కష్టాలు మీకు తెలిసినవే కదా. ఇటువంటి కష్టాలు మనకు రాకూడదు అని చెప్పి ఈ సూర్పణక చెవులు ముక్కు కోసిన ప్రదేశంలో ఎడమ చేతితో మూడు రాళ్లను వెనకకి విసురుతూ, అంటే ఈ పెద్ద రాళ్ల గుంట ఉంది చూడండి, దాన్ని కొడుతూ మూడు రాళ్ళని తీసుకొని మూడు సార్లు ఈ పెద్ద గుంటని కొట్టాలండి రాళ్లతో. అలా కొట్టడం వల్ల ఇటువంటి సీతారాముల వారు కష్ట పడిన కష్టాలు మాకు రాకూడదు, ఇటువంటి కష్టాలు రాకుండా చూడు స్వామి అని దా మొక్కుకొని ఆ రాళ్ళను విసురుతారా విసురుతారండి. అలా విసరడం వల్ల ఎటువంటి కష్టాలు రావు అని చెప్పి ఇక్కడి భక్తుల నమ్మకం అన్నమాట. అలా భక్తులందరూ విసిరిన రాళ్ళే ఇలా పెద్ద గుంటగా మారినాయి అన్నమాట. ఫుల్ వీడియో ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి.